ఎన్ఆర్ఏ న్యూస్కి స్వాగతం ఈరోజు వార్తా విశేషాలు అనంతపురం జిల్లా ఎంజిఓం రాష్ట్ర అధ్యక్షులు ఇరు ఇరు రాష్ట్రాల చైర్మన్ పేరుపోగు వెంకటేశ్వరరావు గారు ఎస్సీ వర్గీకరణపై అన్ని జిల్లాలు తిరుక్కుంటూ ఈరోజు అనంతపురం జిల్లా రావడం జరిగింది ఏదైతే చంద్రబాబు నాయుడు గారికి ఎలక్షన్లో ముప్పై ఐదు సంఘాలని కూడగట్టి ఎలక్షన్లో ఆయన్ని గెలిపిస్తే ఎస్సీ వర్గీకరణ చట్టబద్ధత కల్పిస్తాడనేటువంటి ఆశతో ముప్పై ఐదు సంఘాలని ఒక తాటి మీద తెచ్చి ఆయన గెలిపియడం జరిగింది అంటే ఎస్సీ వర్గీకరణ దాదాపుగా ముప్పై సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు చేసి ఎంతోమంది అసలు వాసినటువంటి అమరవీరులకు జోహార్లు అర్పించుకుంటూ ఏదైతే చంద్రబాబు నాయుడు ఇదివారంలో మనకి ఎస్సీ వర్గీకరణ చేసినాడు ఇప్పుడైనా ఎస్సీ వర్గీకరణ చేస్తాడనేటువంటి నమ్మకంతో ముప్పై ఐదు సంఘాలతో ఏకము చేసుకుని రాష్ట్రం అంతా తిరిగి అన్ని జిల్లాలు తిరిగి ఆయన ఎలక్షన్లో గెలిపిస్తే ఈరోజు కమిషనర్ ప్రకారము ఒక కమిషన్ వేసినాడు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత కమిషనర్ ప్రకారము ఓ అరవై ఆరు ఆరున్నర శాతం మాదిగలకి ఏడున్నర శాతం మాలలకి అని కమిషన్ ఇస్తే ఆ కమిషన్లో కూడా తగ్గించి ఆరు మాలలకి మాదిగలకి ఎనిమిది మాలల అని చెప్పడం అనేది ఎంత దారుణమైన అన్యాయం అని చెప్పని మన మన అధ్యక్షుడు పేరుప వెంకటేశ్వరరావు గారు ముఖ్యమంత్రిని కలిసి దీని విషయంలో విన్నవించగా ముప్పై సంవత్సరాలుగా అనేక ఉద్యమాలు చేసినటువంటి మాకు అన్యాయం జరుగుతుంది కానీ ఏమీ చేయకుండా ఉండబడినటువంటి మా సోదరులకి న్యాయం చేస్తుండవే ఇది ఏమి న్యాయం అని చెప్పనని అడగగా ఆయన నువ్వేంది నేను ఆల్రెడీ దానిపైన డిసిషన్ తీసుకున్నాను కాబట్టి అది జరుగుతుందో లేదో కృష్ణమాది గట్ట వంటి పెద్ద మనిషే మాట్లాడలేదు మీరేమని చెప్పి నేను మాట్లాడడం చాలా దారుణము ఈరోజు ఏదైతే ఆయన్ని గెలిపించాడో కృష్ణమాదికి ఇక్కడ గెలిపించలే ఆయన తెలంగాణ ఆంధ్రాలో పేరుపోగు వెంకటేశ్వరరావు గారు కృపాకర ఎంతో మంది ఆయన కంటే గతలో పనిచేసినటువంటి ముఖ్య నాయకులు ఈ ఆంధ్రాలో ఉన్నారు ఈ ఎంఆర్పిఎస్ అనేది ఆంధ్రాలోనే పుట్టింది ఆంధ్రాలో ప్రకాశం జిల్లా ఈరుగుడ్లో పుట్టింది ఎక్కడి నుంచో తెలంగాణలో ఉన్నటువంటి మందకృష్ణ తెచ్చి మేము అందరూ కూడా వేల రూపాయలు ఖర్చు పెట్టి ఎంతో త్యాగాలు చేసి ఆయన్ని పెద్దోని చేసినాము తెలంగాణలో పద్ పద్మూడు శాతం ఇమ్మని చెప్పని నేను రేవంత్ రెడ్డిని అడుగుతాడు ముఖ్యమంత్రిని అయ్యా మాకు ఇచ్చిన కమిషనర్ అన్నా కానీ ఆరున్నర శాతం అని ఇమ్మని చెప్పని ఎందుకు అడగలేదు ఏదైతే ఈ మాదిల తరపున ముఖ్యంగా ఎంతమందితోనో అన్ని తిట్టించుకొని రకరకాలైనటువంటి ఆటపోట్లు ఎదుర్కొంటూ ఈ పేరుపో వెంకటేశ్వరరావు గారు ముఖ్యమంత్రిని నిలదీసే విధంగా కూడా మాట్లాడి మాకు సమన్వయం చేయి ఏడు మాదలకు చేయి ఏడు మాదిగులకు చేయి చెప్పినటువంటి డిమాండ్తో అన్ని జిల్లాలు తిరిగి అన్ని జిల్లాలలో భాగంగానే ఈరోజు ఇక్కడ వచ్చినటువంటి విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తూ ఇక్కడ వచ్చినటువంటి పత్రికా మిత్రులకు పేరు పేరున ప్రత్యేకంగా మీ అందరికీ ధన్యవాదాలు తెలియ తెలియజేసుకుంటూ ఇక్కడ వచ్చినటువంటి నా కుల బంధువులందరూ నా రక్త బంధువులందరికీ అన్ని మండలాల నుంచి వచ్చినటువంటి నా తోటి బంధువులందరికీ రక్త బంధువులందరికీ స్టేజ్ ముందు ఉండబడినటువంటి ఇట్లా రామాంజనేయురు గంగిచెట్టి రామాంజప్ప మధ్యలేటి మిగతా పెద్ద పెద్దలందరికీ కూడా పట్టణ అధ్యక్షుడు ఓవరేష్ గారికి మన సోమిదపల్లి రామాంజనే అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను ఏపీఎంఆర్పిఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు తెలుగు రాష్ట్రాల చైర్మన్ దళిత ముద్దు బిడ్డ పేరు వెంకటేశ్వర అన్న గారికి స్వాగత స్వాగతం పలికి ఎన్జిఓంలో ఈరోజు పెట్టిన రౌండ్ టే రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చేసినటువంటి కుంటిమ దొబ్బలేస్ అన్న గారికి మిగతా వాళ్ళందరికీ కూడా నా ఉద్యమ నమస్కారం తెలియజేస్తూ అన్న చేపట్టిన ఎన్నో రాష్ట్రాల నుంచి ఉమ్మడి రాష్ట్రాల వరకు రౌండ్ టేబుల్ సమావేశ సమావేశాలకు వెళ్ళి మన అనంతపురం జిల్లాకు వచ్చిన చంద్రబాబు నాయుడికి ఈ ఎలక్షన్ మూమెంట్లో ఎంతో అండగా నేను ఉంటానని చెప్పేసి చంద్రబాబు నాయుడు హామీలు ఇచ్చాడు కానీ కాకపోతే చంద్రబాబు నాయుడు గారు సీఎం గారు దళితుల్ని దళితులు మాకు మాకు తేడాలు పెట్టి చేస్తూ ఉన్నారు ఇది పద్ధతి కాదని చెప్పేసి కానీ పేరుపోగు వెంకటేశ్వర ఉద్యమ వర్గంలో ఉన్న నాయకులు ఉద్యమ సింహాలని చెప్పేసి దళిత ఉద్యమ సింహాలని చెప్పేసి దీన్ని సాధించేంత వరకు మేము వదలమని చెప్పి తెలియజేస్తూ నేను విన్నమించుకుంటాను విజంగూడు జిల్లాలో తిరుగుతూ ఈరోజు అనంత పట్టణానికి అనంతపురం పట్టణానికి ప్రెస్ క్లబ్ నందు విచేస్తున్న పేరు పవ గారికి మరియు పత్రిక విలేకరులకు ధన్యవాదాలు తెలుపుతున్నాం దాదాపు ముప్పై మూడు సంవత్సరాల నుంచి మాదిగలు అడు పెరుగున పోరాటం చేస్తూ వర్గీకరణ అంశం మీద పట్టుదలతో పేరు బ వెంకటేశ్వరరావు ముందుకెళ్తూ మన జరిగిన ఎలక్షన్ కూటమి ప్రభుత్వానికి అండగా నిలుస్తూ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తెచ్చిన ఘనత వెంకటేశ్వరావు గారిది ఈరోజు చంద్రబాబు నాయు చంద్రబాబు నాయుడు గారిని అయ్యా ముఖ్యమంత్రి వరిలో మాకు సమన్వయం చేయండి మేము దాదాపు ముప్పై మూడు సంవత్సరాల నుంచి మా పిల్లలు మేము ఆర్థిక ఇబ్బందులతో చతమతలాడుతున్నాము మాలలు మాకంటే అధికంగా ఉన్నారు అన్ని రంగాల్లో ఉన్నారు మా మాదిలే అన్యాయం అయిపోయినది మాకు వర్గీకరణలో ఏడు పర్సెంట్ మాకు ఏడు పర్సెంట్ మాలలు చేయని ఏడుకుంటే ఆహా అది కాదు మందకృష్ణ వాడు సుప్రీం అంట మందకృష్ణ ప్యాకేజ్ సార్ చంద్రబాబు నాయుడు సార్ మీరు అసెంబ్లీ సమావేశాల్లో కూడా మీరు అన్నారు మాదిలు సుప్రీం ఉండరు మాదిగలు చదువుకోరు మాదిగలు కడుపులు ఎవరైనా పుడతారని చంద్రబాబు నాయుడు సార్ గుర్తుపెట్టుకో నువ్వు మాదిగలు అంటే కక్ష నీకు మాదిగలు మేము ఓట్లు వేసిన లేదా మా ఓటుతో గెలిచిన లేదా మీ మంత్రులు గెలిచిన లేదా మా మీద కక్ష కడతావా నువ్వు మారాన్ని నిలబడతావా సార్ ఆ దేవుడు అనే వాడు ఉంటే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్ నీ కూడమి ప్రభుత్వానికి మాదిగలు అనేవాళ్ళ మేము బుద్ధి చెప్పకుంటే మేము మా పేరు తీసుకొని పెట్టుకుంటామనే తెలియజేస్తున్నాం ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించాలని గత పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ముప్పై సంవత్సరాలుగా మాదిగా మాదిగా ఒప్పుకులాలు పోరాటాలు చేస్తున్న విషయం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి విభజిత ఆంధ్రప్రదేశ్ వరకు అన్ని రాజకీయ పార్టీలకు ప్రజాస్వామ్యవాదులకు మాదిగ ప్రజానికానికి తెలిసిందే అయితే ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించే విషయంలో సమన్యాయం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా అనేక జిల్లాలు ఇప్పటికే తిరుగుతూ ఈరోజు అనంతపురం చేరుకోవటం అనేది జరిగింది రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మధ్య ఓబలేసు రాష్ట్ర ఉపాధ్యక్షులు రాచేపల్లి రామాంజనే రాష్ట్ర కార్యదర్శి మద్దిలేటి అదేవిధంగా సత్యసాయి జిల్లా అధ్యక్షులు రామాంజప్ప అదేవిధంగా అనంతపురం జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు మరి కోళ్ళ ఎస్ అన్న ఇంకా ఓబులేసు ఇలా చెప్పుకుంటా పోతే చాలామంది ఇంకా పేరు పేరున మీడియాలో చెప్పడానికి ఇబ్బంది కాబట్టి వారందరూ కూడా ఈ రోజున ఇళ్లతో పాటు అనేక మాదిక సంఘాలు కూడా ఇక్కడ పాల్గొనడం అనేది జరిగింది ఈరోజు మా ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ఎస్సీలను ఏబిసిడి గ్రూపులుగా వర్గీకరించడం ద్వారా విద్యా ఉద్యోగ ఉపాధి రాజకీయ సంక్షేమ రంగాల్లో సమన్వయం జరగటం ద్వారా మాదిగా మాదిగ ఉప కులాలకి అంటే ఆంధ్రప్రదేశ్లో యాభై తొమ్మిది కులాలు ఉంటే యాభై తొమ్మిది కులాలకు సమన్యాయం చేయమని మా పోరాటం ముప్పై ఏళ్ళుగా నడుస్తుంది మరి ఈ పోరాటంలో చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మాదిగల ఉద్యమానికి స్పందించి మాదిగల ఆత్మగౌరవ సభకొచ్చి మాదిగలు చేస్తున్న సామాజిక న్యాయ పోరాటం సరైందని చెప్పి రెండు వేల సంవత్సరంలో రాష్ట్రపతి ఆర్డినెన్స్ ద్వారా విద్యా ఉద్యోగ ఉపాధి రాజకీయ రంగాల్లో మాదిగలకు ఆర్డినెన్స్ తీసుకురావటం ద్వారా వర్గీకరణ తీసుకురావడం ద్వారా ఇరవై రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు వచ్చాయి మరి చంద్రబాబు నాయుడు గారు మాదిగల్ని గుర్తించి సామాజిక న్యాయాన్ని పాటించి ఇరవై రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు కల్పించింది చంద్రబాబు నాయుడు గారే కాబట్టి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తేనే మాదిగులకు సమన్యాయం జరుగుద్దని చెప్పి నిన్నటి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ముప్పై ఐదు మాదిగ సంఘాలను వెంట పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వస్తే నీ సామాజిక న్యాయం జరుగుద్దని మేము ఎన్నికల్లో మద్దతు ఇచ్చాం వెంటనే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వర్గీకరణ చేస్తానని రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటవ తేదీన సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని ఏదైతే ఉందో ఆ తీర్పుకి మొదటగా స్పందించి గతంలో చేసింది నేనే ఇప్పుడు చేయబోయేది కూడా నేనే అని చంద్రబాబు నాయుడు గారు మాదిగలకు ఒక భరోసా ఇవ్వటం కూడా జరిగింది కాబట్టి వెంటనే రాజీవ్ రంజాన్ రాజీవ్ రంజాన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ వర్గీకరణకు అనుకూలంగా చేశారు అదేవిధంగా క్యాబినెట్లో తీర్మానం ఆమోదింపజేశారు అదేవిధంగా అసెంబ్లీలో కూడా చర్చకు తీసుకొచ్చి వర్గీకరణకు మేము అనుకూలం అని చెప్పేసి ఆ రోజు ప్రకటించడం కూడా జరిగింది అందుకు చంద్రబాబు నాయుడు గారికి మేము ప్రత్యేక అభినందనలు కూడా చెప్పాం కానీ మరి చంద్రబాబు నాయుడు గారు రాజీవ్ రంజన్ మిశ్రా ఏక సభ్య కమిషన్ ఒక నివేదిక ఇచ్చింది ఆ నివేదిక ఏమని చెప్పిందంటే ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి షటిల్ కులాలకు మాదిగ మాదిగ కులాలకి మాలలకి కలిపి ఈ పదిహేను శాతం ఉమ్మడి రిజర్వేషన్లలో మేము వర్గీకరణ చేయడానికి ముందుకు వచ్చినప్పుడు ఇదిగో రాజీవ్ రంజాన్ మిశ్రా కమిషన్ ఏడున్నర శాతం మాలలకు ఇవ్వాలి ఆరున్నర శాతం మాదిగలకు ఇవ్వాలి ఒక శాతం ఉపకులాలకు ఇవ్వాలని రాజీవ్ రంజాన్ మిశ్రా కమిషన్ని చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ప్రకటన చేశారు అంతవరకు మేము ఆంధ్రప్రదేశ్లో మాదిగలు తక్కువ కాదు మందాకృష్ణ ఒక దుష్ప్రచారం చేశాడు ఆంధ్రప్రదేశ్లో మాదిగలు తక్కువ అని చంద్రబాబు నాయుడు గారికి మాన సోదరులు మొత్తం కలిసి చెప్పారు ఆంధ్రప్రదేశ్లో మాదిగలు తక్కువని మాకు కుటుంబ నియంత్రణ లేదు ఇవాళ అనంతపురం జిల్లా తీసుకుంటే రాష్ట్రంలో అన్ని జిల్లాల కంటే మాదిగలు ఎక్కువ ఉన్నటువంటి ఈ జిల్లాని చంద్రబాబు నాయుడు గారు ఆదర్శంగా తీసుకోవాలని కూడా మేము ఆయనకి చెప్పటం కూడా జరిగింది కానీ మరి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఏమన్నారంటే అయ్యా నేను రాజీవరం జన్మిశ్ర కమిషన్ ఏ విధంగా అయితే చెప్పిందో దాన్ని నేను ఆమోదిస్తున్నాను అదేవిధంగా నేను ఒక రోస్టర్ పాయింట్లు సి సిస్టాన్ని తీసుకొస్తున్నాను అదేమిటంటే మాలలు ఏడున్నర ఉన్నారు ఆ ఏడున్నర ఉన్నటువంటి మాలల్ని తీసుకెళ్ళి ఎనిమిది శాతం చేస్తాను ఆరున్నర శాతం ఉన్నటువంటి మాదిగలను తీసుకెళ్లి ఆరు శాతం చేస్తాను ఈ రోస్టర్ పాయింట్లో రెండు వందల ఉద్యోగాలు మీ ఉద్యోగాలు వస్తే అందులో మీ షెడ్యూల్ కులాలకి ఇవ్వాల్సినటువంటి వాటాలో మొదటి వంద ఉద్యోగాలలో మొదటగా మారలకి ఎనిమిది శాతం ఇస్తాను మాదిగలకి ఆరు శాతం ఇస్తాను ఉప్పు కులాలకు ఒక శాతం ఇస్తానని చెప్పారు అక్కడే మేము తీవ్రంగా అసంతృప్తిని వ్యక్తం చేశామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం ఎందుకంటే ఆ ఏడున్నర మాలలని ఎనిమిది చేసినప్పుడు ಆರು ನರ ಶಾತ ಉನ್ನ ಮಾದ ಏಳು ಕಾವಾಲಿ ಕದಾ కాబట్టి ఏడున్నరని ఎనిమిది చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆరున్నరని ఆరు చేయటం ఇది మాదిగలకి అన్యాయం కదా ఇంత మాత్రానికి మేము పోరాటం ముప్పై ఏళ్ళుగా ఎందుకు చేసినట్లు మీరు వర్గీకరణ చేసినట్లు ఎట్లా అవుతుంది కాబట్టి వర్గీకరణ చేయడం అంటే ఏడు మాదిగలకి ఇవ్వటం ఏడు మాలలకు ఇవ్వటం అది సమన్యాయం చేయటం అవుతుంది కాబట్టి సమన్యాయం చేయకుండా మాదిగలకి అన్యాయం జరుగుతూ ఉంటే ముప్పై ఏళ్ళుగా చంద్రబాబు నాయుడు గారు చేస్తారని నమ్ముకొని ఉంటే ఇదే సామాజిక చంద్రబాబు గారిని ఈ సందర్భంగా మేము నిలదీస్తా ఉన్నాం అంతేకాదు చంద్రబాబు నాయుడు గారు ఓటు బ్యాంకు రాజకీయాలు చూసుకున్నాడు తప్ప ఆంధ్రప్రదేశ్లో మాదిగలు పోరాడిన మాదిగలు అయితే ఫలితాలు అవకాశాలు మాలలకు ఇస్తే ఇది సామాజిక న్యాయం ఎట్లా అవుతుందని ఆంధ్రప్రదేశ్ లో మాదిగలు మొత్తం అసంతృప్తిగా ఉన్నారని చంద్రబాబు నాయుడు గారు గత గత నెల పదో తారీఖున నేను కలిసి ఆయనకి తెలియ కూడా జరిగింది ఆయన మాదిగలు తక్కువని ఒక మాట అన్నారు అప్పుడు నేను ఆయన వెంటనే ఒక మాట అన్నాను అయ్యా ఆంధ్రప్రదేశ్లో మాదికలు తక్కువ కాదు ఆంధ్రప్రదేశ్లో ఆది ఆంధ్ర మాదిగలను తీసుకెళ్ళి సి గ్రూపులో మాల గ్రూపులో కలిపారు ఆది ఆంధ్ర దవిడలు తీసుకెళ్ళి సి గ్రూపు మాల గ్రూపులో కలిపారు ఆ విధంగా మీరు మాలలో ఉద్దేశపూర్వంగా కూచిపించి మాదిగలకి అన్యాయం చేస్తున్నారు మాదిగల పక్షాన నిలబడింది చంద్రబాబు నాయుడు గారు చెప్పుకుట్టింది డప్పు కొట్టింది మాదిగలకు భరోసా ఇచ్చింది పెద్ద మాదిగనే మాదిగల రుణం తీర్చుకుంటానని చెప్పింది ముప్పై ఏళ్ళుగా మాదిగలు నమ్ముకొని మీకు ఓట్లేస్తూ ఉంటే ఈ రోజున మాదిగలు తక్కువని మీరు అంటూ ఉండింటే మా ఆత్మగౌరవం దెబ్బతింటుంది మాకు అవమానం జరుగుతూ ఉంది మీరు ఇవాళ మాటల మాటల్లో మా పక్షాన్ని నిలబడ్డారు మరి చేతల్లో వాళ్ళ పక్షాన్ని నిలబడుతున్నారు ఇది సరైంది కాదని చంద్రబాబు నాయుడు గారికి చెప్పటం అనేది జరిగింది ఇవాళ మేము చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రావటానికి ముప్పై ఐదు మాదిక సంఘాలే కాదు ముప్పై ఏళ్ళ మాదికల నమ్ముకుని తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి గెలిపిస్తే కిలో బంగారం ఇచ్చినా కూడా ఒక్క ఓటు కూడా వేయని మారలకి మీరు అధిక ప్రాధాన్యత ఇస్తే ఇదేనో సామాజిక న్యాయం అని చంద్రబాబు గారిని మేము నిలదీసి అడగటం జరిగింది అందుకని ఈరోజున చంద్రబాబు నాయుడు గారిని ఏమంటున్నామంటే అయ్యా మీరు ఆర్డినెన్స్ తీసుకొచ్చారు అయ్యా ఈ రోజున ఏ సిస్టమ్ అయితే రోస్టర్ పాయింట్లు మాకు అన్యాయం జరుగుతూ ఉంది ఇవాళ రెండు వేల ఇరవై ఆరు కులగణన జరుగుతున్నప్పుడు అక్కడ నేను మళ్ళీ జిల్లాల యూనిట్గా తీసుకుంటానని చెప్పారు జిల్లాల యూనిట్గా తీసుకుంటే అనంతపురం జిల్లా నష్టపోతుంది మాదిగలేని కూడా ఈ సందర్భంగా నేను చంద్రబాబు నాయుడు గారికి తెలియజెప్పడం జరిగింది కాబట్టి ఈ విషయాల మీద నేను చంద్రబాబు నాయుడు గారిని ఎంఆర్పిఎస్గా కానీ మాదిక సంఘాల్లో ఉన్నటువంటి అసంతృప్తిని కానీ రాష్ట్ర రౌండ్ టేబుల్ సమావేశాలు నిర్వహించి ఆయన దృష్టికి తీసుకుపోవడానికి కానీ చట్టం చేయబోతా ఉన్నారు ఆ చట్టం చేయబోయే అసెంబ్లీలో చట్టం చేయబోయే లోపే ఈ ఆర్డినెన్స్లో ఉన్నటువంటి ఈ ఏసీ రాజీవ్ రంజాన్ మిశ్ర కమిషన్లో ఉన్నటువంటి లోపాలను సరిదిద్ది ఏడు మాదకులకు ఏడు మాలలకు ఇచ్చి సమన్యం చేయమని చంద్రబాబు గారిని ఈ వేదిక నుంచి మేము అడుగుతా ఉన్నాం అంతేకాదు ఈ రోజున సంక్షేమ పథకాలను తీసుకుందాం గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన చిన్న పథకాల దగ్గర నుంచి మొదలుకొని ఇన్నోవా కార్ల వరకు దళితులకు ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది మరి అలాంటి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీల సంక్షేమానికి పెద్ద పెట్టేస్తాడని మేము ఆశించాం కానీ మరి ఈ రోజున జరుగుతుంది ఏంటంటే ఇవాళ ఆరాకొరగా మాత్రమే పథకాలను విడుదల చేశారు అంటే ఒక డివిజన్ కానీ ఒక మండలానికి కానీ నాలుగు మూడు మించి కూడా రానటువంటి పరిస్థితులు ఈ రోజున సంక్షేమ పథకాలు అమలు కాబడుతున్నాయి అంటే ఇవాళ ఎవరికి మీరు అందించినట్లు అవుతుందని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం